హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్లే. నా వీడియోస్ లైక్ చేస్తున్నందుకు, కామెంట్ చేస్తున్నందుకు అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. నాకు ఇట్లనే ఇలానే ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి. ఈరోజైతే నేను వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. ఇదేంటంటే బయట నేను మార్నింగే ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా లేచి మార్నింగే ఇంటి ముందు అన్నీ అలంకరించుకున్నాను. ఇదైతే మా తులసి మొక్క. ప్రతి ఇంటి ముందు తులసి మొక్క తప్పకుండా ఉంటుందండి. తులసి మొక్క ఉంటే మన ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది అండ్ వేరే ఏ నెగిటివ్ రాకుండా ఉంటుందన్నమాట. సో ఇదైతే నేను ఏదో చిన్నగా బ్యాక్గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నాను. ఇది అమ్మవారికి టేబుల్ రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా క్లాత్ క్లాత్లోనే బియ్యం, పసుపు అన్నీ ఆకు ఒక్కలన్నీ పెట్టేసి ఇంకా అలంకరించేసాను టేబుల్ పైన. ఇదైతే పులిహోరకి రైస్ రెడీ చేశానండి. ఇంకా అలా మనం ఎప్పుడు పూజలు చేస్తున్నా కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాము. ఇదైతే శనగల ప్రసాదం అండి. ఇది మనం ప్రసాదం చేయొచ్చు. ఇంకా పచ్చి శనగలు అనేది వాయనంలో పెట్టిస్తాము. శనగల ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలు లేస్తారేమని చాలా ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు స్కూల్ టైం అయ్యేసరికి మన పూజ అయితే అవ్వదు. నాదైతే అయిపోతుంది అనుకునే లేచాను మార్నింగ్, బట్ అవ్వట్లేదు. అప్పటికే చాలా ఇంకా చేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా గౌరీదేవిని రెడీ చేసుకున్నాను. పులిహోర ఒక సైడ్ నుంచి పులిహోర కూడా కలిపేస్తున్నానండి. ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేస్తున్నాను అనమాట. వాళ్ళు వెళ్ళేసరికి నా అంత పని అంతా అయిపోవాలని. సో ఇట్లా ఫ్లవర్స్ పెట్టుకున్నాను వాటర్లో. ఇక్కడ చిన్న విగ్రహం పెట్టుకున్నాను, లక్ష్మీదేవి. ఇంకా కలసం కూడా రెడీ చేసేసాను. రెడీ అయిపోయింది మొత్తానికైతే, సగం రెడీ అయిందండి, ఇంకా ఉంది. సో ఏంటంటే నాకు దేవుడి గది ఏంటంటే కరెక్ట్ లేదనమాట, చిన్నగా ఉంది నాకు ఈశాన్యం వైపు. సో అక్కడ కుదరలేదని నేను ఇట్లా పెట్టుకున్నాను మండపం. సో ఇదైతే పరమన్నం అండి, ఆవు పాలతో చేశాను. ఇది శనగల ప్రసాదం. నేనైతే రెడీ అయిపోయాను. అప్పటికే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళని పంపించేశాను. ఇంకా నేను రెడీ అయ్యాను పూజ చేద్దామని. అన్నీ ప్రసాదం అన్నీ పెట్టేస్తాను, దీపం కూడా వెలిగించానండి. సో ఏంటంటే ఇప్పుడు నేను ఇంట్లో అందరం అంటే ధూపం వేసుకోవడం అలవాటే కదా ప్రతి ఒక్కరు కూడా. నాకైతే ధూపం అలవాటు అండి, ధూపం వేసుకుంటున్నాను. ఇంటి నిండా ధూపం వేసుకుంటా. నాకు బొగ్గులతో ధూపం వేయడం చాలా ఇష్టం ఇంట్లో. నేను వీక్లీ టూ టైమ్స్ అంటే ఫ్రైడే రోజు సాటర్డే రోజు వేస్తానండి బొగ్గులు బొగ్గులతో.
చూసారు ఎంత మంచిగా వస్తుందంటే స్మెల్, ఇంట్లో ఏ నెగిటివ్ ఫీలింగ్ కూడా ఉండదండి, అంతా మాయమవుతుందన్నమాట. మనం వీక్లీ త్రీ టైమ్స్ అట్లా మనం ఇంట్లో ఇలా ధూపం వేసుకుంటే చాలా మంచిది అంటారు. అలానే నేను ఎప్పుడు మర్చిపోకుండా వేసుకుంటూనే ఉంటాను. ఇంట్లో ఇంటి మొత్తం వేసుకుంటాను. అక్కడ డబ్బాలో అది సాంబ్రాణి పొడి గట్టిగా అయిపోయిందండి, అది రావట్లేదు. సో అందుకని కొంచెం టైం పట్టిందనమాట. ఇట్లా నేను ధూపం వేస్తే అట్లా ఇసురుతూ ఉంటాను అనమాట. ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది, మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది. చూసారా ఫుల్గా ఉందన్నమాట. అమ్మవారి కథలు వస్తున్నట్టుంది. నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. ధూపం వేయడం అయిపోయిందండి. ఇంకా దండం పెట్టుకున్నాను అమ్మవారికి. అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. బుక్ తీసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతగా వ్రత కథ అంతా చదువుకొని, మంత్రాలు అన్నీ చదువుకొని నిష్టగా పూజ చేసుకుంటున్నాను. అంటే నాకు అమ్మవారి పూజ చేసినప్పుడు ఏదైనా సరే బుక్ చదవడం చాలా ఇష్టం. అప్పుడు వారాహి దేవి వ్రతం చేసినప్పుడు కూడా రోజు చదువుకునేదాన్నండి. చాలా మంచిగా అనిపించింది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు అలా చూసుకుంటున్నారు అనుకుంటున్నారా? పిల్లలకి బాక్సులు ఇవ్వాలన్నమాట, లంచ్ బాక్సులు. టైం అయిపోతుందని నేను అయిపోయిందండి పూజ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ పేజ్ ఉందో చదివేసుకుంటున్నాను.
అలంగ పూజ ఓం చంచలేం నమో పాచ.
చూసారా ఎలా ఉందో కామెంట్ చేయండి. అమ్మవారు ఎలా ఉన్నారు, నా పూజ విధానం ఎలా ఉందో ఒకసారి వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ లైక్ తప్పకుండా ఇవ్వండి. అయిపోయిందండి పూజ మొత్తం అయిపోయింది. ఇంకా లాస్ట్లో హారతి కూడా ఇస్తున్నాను, బట్ ఏంటంటే నేను హారతి పెట్టలేదు, అయిపోయింది. ఇవ్వండి నా పూజ వరలక్ష్మి వ్రతం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? అండ్ మెసేజ్ పెడితేనండి మీరు ఎవరైనా నాకు తెలుస్తుంది. మెసేజ్ పెడితే నాకు మీరంతా సపోర్ట్ ఉన్నారని ఆశ కలుగుతుందండి. బాయ్ అండి.